అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part 338. మనల్ని ప్రగతి పథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి 3 పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు 1009. ఓం నమః శివాయ శివాయ యని నారవించన విడిచి శివునిపై జ్ఞప్తించి చేయంగ స్మరణంబు జగతి ఈ నరులకు జన్మ సాఫల్యమౌ విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము: ఓం నమః శివాయ అని జపించుచు శివుని మనసులో తలచుచు మానవుడు తన జన్మను సార్థకము చేసుకోవలెను. వేమన పద్యాలు 1010. ఓపగల్గుదునని ఎక్కింత మినికిన నున్న వాసి కూడా సున్న చుట్టి మూలరంకులాగి గేలి సేయుదురయా విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము: మనిషికి మిడిసిపాటు పనికిరాదు. శక్తికి మించినది తలకు ఎత్తుకుంటే ఉన్న గూడు కూడా నశించును, అందరూ గేలి సేయుదురు. వేమన పద్యాలు 1011. ఓరగంటను సంపద నొక్కమారు కన్నజాలును గామిని కాంక్షం జందు గాననన్యుని గులసతి కానకుండ రక్షణము చేయదగు నెల్లరకును వేమ. తాత్పర్యము: ఒక్కసారి ఓరకంటితో సంపదలను చూచిన స్త్రీ అమితమైన కోరికలతో చెలరేగిపోవును. డబ్బున్న మగవాణిని చూచిన స్త్రీ మనసు పరవశమగును. కాబట్టి కులసతిని పరాయి మగవాని కంటబడకుండా జాగ్రత్త వహించవలెను. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోక సమస్త సుఖినో భవంతు. శివార్పణం.